స్తోత్రం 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 తండ్రి. అయా, ఇదిగో గడిచిన మార్చి మాసం నీ రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి అయా ఏప్రిల్ మాసం మొదటి దినమునకు మమ్మల్ని నడిపించిన తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, మొదటిగా నా తండ్రి నాన్న, ఇదిగో గొప్ప దేవుడు అయినా, ఉన్నతమైన తండ్రి అయినా, ఆకాశమందు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. ధవళవర్ణుడా, రక్తవర్ణుడా, అయ్యా పదివేల అతి కాంక్షణీయుడా, మీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రములు స్తోత్రములు నానా. ఏమిచ్చినా మీ రుణం తీర్చలేను ప్రభా. ఏ పాటి వారమో నాన్న మమ్మల్ని ప్రేమించావు, కరుణించావు, కనికరించావు, దయ చూపించావు అయ్యా. ఇదిగో నా తండ్రి నాన్న, మా జీవితాలు నాన్న అల్పమైనవి నాన్న తండ్రి. అయా గడ్డి వంటివి నా తండ్రి, ఎప్పుడు వాడిపోవునో తెలియనంటి పువ్వు వంటివి నా తండ్రి. అయ్యా మమ్మల్ని కనికరించిన తండ్రి మీకు ఇస్తున్న మా జీవితాల్లో దినదినము దినదినము ఒక నూతన దినముగా ఇస్తున్న తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. నిజముగా ఈ దినము చూడలేని వారు ఎంతోమంది గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు ఈ దినం భూమి మీద లేరు. కానీ అయ్యా నా తండ్రి, ఎందులోనూ పోల్చుకోవడానికి యోగ్యత లేని మమ్మల్ని ప్రభా దిన సజీవులుగా ఉంచి ఉన్నావు. అందుని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, మరి నాన్న మొదటిగా నా తండ్రి అనారోగ్యాలతో వేదనతో బాధపడుతున్న వారి గురించి నీ సన్నిధిలో ప్రభా ఉదయ కాలసమయంలో ప్రార్థిస్తున్నాను అయ్యా. వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రం నాన్న. మరణశయ్య మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను ప్రభా. ఏ విధమైన వ్యాధితో, ఏ విధమైన బాధతో వారు నలిగిపోతున్నారో మాకు తెలియదు, కానీ అయ్యా నీ కృప బాహుల్యం ఏళ్ల కుమ్మరించమని అడుగుచున్నాను. ఇదిగో మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత అన్నావు నానా. కనుక నా తండ్రి మేము నమ్మి ఉన్నాం, మీ గాయములు మాకు స్వస్థతనిస్తున్నాయని. అవును ప్రభా, ఇది ఏ బిడ్డ అయితే ఈ ప్రార్థనలు ఏకీభవించి విశ్వసిస్తున్నాడో ఆ బిడ్డలో ఉన్న బలహీనత నజరేయుడు యేసు నామములో విడుదల చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అయా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అన్నావు తండ్రి. అయా ఇదిగో మేము నమ్మి ఉన్నాం, మా తండ్రివి నీవే, మా సృష్టికర్తవు నీవే, మా యెహోవా రఫా కూడా నీవే నాన్న. ఇదిగో స్వస్థపరచు యెహోవాని నేనే అని సెలవిచ్చిన దేవుడు నీవు నా తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నానయ్యా. హృదయ సంబంధమైన వ్యాధులు, ఉదర సంబంధమైన వ్యాధులు, శరీర సంబంధమైన వ్యాధులు అయా ఒకటేమిటి తండ్రి, అనేకమైన వ్యాధులతో మానవుడు ఈ దినము నలిగిపోతూ ఉన్నాడయ్యా. వాటన్నిటి నుంచి విడుదల చేయగలిగే శక్తిమంతుడు మా పరమ డాక్టర్ నీవే కనుక ఇదిగో డాక్టర్లకి జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయా భూమి మీద అనేకమైన విస్తరించి ఉన్న వ్యాధులు ప్రభా, ఒకటేమిటి తండ్రి చెప్పలేనన్ని వ్యాధులు మానవుని పట్టి పీడిస్తున్న వాటన్నిటి నుంచి ప్రభా నీ కాపుదల బిడ్డల మీద నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రం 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 నానా. సర్వశక్తిమంతుడైన దేవుడివి, సర్వాధికారి అయిన దేవుడివి, సర్వోన్నతమైన దేవా, మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా.
ఇంకను ప్రభా నా తండ్రి వివాహాలు కాని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను ప్రభా. ఇదిగో ఏకాంగులు సంసారాలుగా చేసే దేవుడు నీవే కనుక నానా, ఇదిగో నాన్న సరైన సహకారాలను బిడ్డలకు నువ్వు జమకు జతపరచమని అడుగుచున్నాను తండ్రి. అయా ఇదిగో మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. అయా కుటుంబాలను మీరు కట్టమని అడుగుచున్నాను అయ్యా. నేటి పరిస్థితుల్లో నానా అయా కుటుంబాల మధ్య సఖ్యత లేదు నా తండ్రి. అయా ఎంతోమంది భార్యాభర్తల మీద విధేయత లేదు నా తండ్రి. అవిధేయత ప్రభాత అయా విలయ తాండంలా తిరుగుతున్నది నాన్న. భార్యకి భర్తకు మధ్య సమాధానం ఉండటం లేదు నాన్న. అత్త కోడల మధ్య సమాధానం లేదు నాన్న. పిల్లలకి తల్లిదండ్రుల మధ్య సమాధానం లేదు నాన్న. అయా మీ కుటుంబాలను మీరు కట్టమని అడుగుచున్నాను తండ్రి. మీకే స్తోత్రము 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 నాన్న. అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉద్యోగ అవకాశాలను కల్పించండి. వారు చదివిన చదువుకు తగ్గ ప్రభా నా తండ్రి ఉద్యోగాలు మీరు సమకూర్చమని అడుగుచున్నాను దేవా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు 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 చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. అయా అలాగే నా తండ్రి నా ప్రపంచాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచ మానవ జాతిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ నా యుద్ధ సమాచారాలు నాడు వినపడుచు ఉన్నవి అయా. మరి ఇది నీ రాకడకు సూచనగా జరుగుతున్నాయి అన్నావు కనుక నాన్న మెలకువ కలిగి జ్ఞానము కలిగిన నా సిద్ధపాటు కలిగిన జీవితాలు మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను రాజా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు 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 తండ్రి. అయా మరి మీ గడియ ఎప్పుడు వచ్చినా మాకు తెలియదు కనుక నా తండ్రి అయా మీరు వచ్చు దినము వరకు ప్రభావ నిరంతరము ప్రతి క్షణము సిద్ధపాటు కలిగిన హృదయం మా హృదయాలను మీరు నింపమని అడుగుచున్నాను. బుద్ధి లేని కన్యకల వలె కాక బుద్ధి కలిగిన కన్యకల వలె మేము జీవించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను యేసయ్యా. ఏమిచ్చినా మీ రుణం మేము తీర్చలేము నాన్న. జ్యేష్ఠుల సంఘములో మమ్మల్ని నిలవబెట్టమని అడుగుచున్నాను అయ్యా. సార్వత్రిక సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. నడిపిస్తున్న కాపర్లు మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. బిడ్డలకు మంచి జ్ఞానమును తెలివిని ప్రభా అయా ప్రభా మరి నాన్న అయా మరి ఎంతో అనుభవపూర్వకమైన వాక్య సందేశాలు బిడ్డలు అందించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను నాన్న. అయా మరి నాన్న నీ బిడ్డల మీద జరుగుతున్న దాడులను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. గడిచిన కాలంలో ప్రవీణ్ కుమార్ గారిని అయా మరి నా తండ్రి నాన్న మరి నాన్న ఎందు నిమిత్తం జరిగిందో మాకు అది తెలియదు, కానీ ఏదైనా సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నీవు. ఎవరైతే నా తండ్రి బిడ్డ మీద అఘాయిత్యం చేసి ఉన్నారో వారిని దయలో జ్ఞాపకం చేసుకొని అయా మీ చిత్తమైతే వారిని ప్రభ నీ రక్షణ మార్గంలోకి నడిపించండి అయా ప్రభా. మరి ఆ కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రభా నీవు వారి పక్షాన ఉండి వారికి న్యాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. బిడ్డలను ప్రభా నా తండ్రి అనాథలుగా వడవక నీవు ఒక తండ్రివై బిడ్డలను దీవించండి. వారికి తోడుగా ఉండి వారిని ధైర్యపరచమని అడుగుచున్నాను ప్రభా. అయా మరి అన్నగారు భార్యను కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. ఆ బిడ్డకు ఆదరణ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీవే భర్తగా తండ్రిగా తల్లిగా సమస్తం నీవై ఉండి నన్ను ఆదరించమని అడుగుచున్నాను తండ్రి. అయా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయా. యవన కాలంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను. యవన కాలం ప్రభా తొట్టిల్లుట సహజం అన్నావు నాన్న. మరి అటు యవన స్థితిలో ఉన్న ప్రభ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ కాడి మోయుట ఎంతో మేలని బిడ్డలు గుర్తించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను అయా. బిడ్డలు సరైన మార్గంలో నడుచుటకు వారికి మీ మాటలు బోధించమని అడుగుచున్నాను. ఎక్కడైతే ప్రభా నా తండ్రి నీ సువార్త సభలు, ఎక్కడైతే నీ యొక్క తండ్రి అయా పనులు నడుస్తున్నాయో, ఎక్కడైతే ప్రభా నా తండ్రి ప్రభా పరిచర్యలు జరుగుతున్నాయో అక్కడ ప్రతి పరిచర్యలో మీ ఆత్మను ఉంచి ఇదిగో నా తండ్రి నా మాకు కాదు నాన్న ప్రభా, మాకు ప్రభా మాకు కాదు నాన్న, మీరే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ఈ లోకం ప్రభా నీ చేతిలో ఉన్నది నా తండ్రి ప్రభా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో అయ్యా. మరి అపవాది ఎవరిని మింగుదు మనం గర్జించు సింహం వలె తిరుగుతుండగా నా తండ్రి యూదా గోత్ర సింహం వలె ఎదురు తిరిగి అయ్యా మమ్మల్ని ప్రభు నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. మీకే స్తోత్రము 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 స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, చంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంతోమంది చంటి బిడ్డలు ప్రభా నేటి దినాల్లో ప్రభా అనేక మంది చిన్న చిన్న అనారోగ్యాలతో నా తండ్రి వృద్ధ అయా గుండె జబ్బులతో కూడా ప్రభా ఎంతోమంది ప్రాబ్లమ్స్తో బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నారయ్యా. అటు వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి బిడ్డలకు నా తండ్రి అయ్యా. మరి నీ కృప చూపించండి. మోసాలు మోసిన తల్లిదండ్రులు ప్రభా ఎంతో వేదనలో బాధలో ఉంటారయ్యా. అయ్యా మరి వారిని కనికరించమని అడుగుచున్న, వారి మళ్ళీ దయ చూపించమని అడుగుచున్నాను ప్రభా. పుత్ర శోకము లేకుండా బిడ్డలు ప్రభా సంతోషముతో ప్రభ నీ సన్నిధి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. సర్వలోకాధికి నీవే అధిపతి, జీవము కలిగిన దేవుడు, జీవాన్ని అనుగ్రహించే దేవుడు, జీవాధిపతివైన దేవుడు నాన్న. అయ్యా మేము ఎక్కడికి వెళ్ళాలి తండ్రి? ఎవరు పాదాలు పట్టుకోవాలయ్యా? నీవే కదా నన్ను సృష్టికర్తవి, నీ యొద్దకి మేము రావలసిన వారమై ఉన్నామయ్యా. ఇదిగో నా తండ్రి యాత్రికుల వలె ఈ భూమి మీద మేము ఉన్న ఈ కొద్ది దినములు మా ఎడల మీ కృపను విస్తరింపచేయమని అడుగుచున్నాం, మా ఎడల మీ దయ చూపించమని అడుగుచున్నామయ్యా. నిజముగా ఎంత గొప్ప ప్రేమ మా ఎడల నాన్న, అంత గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను నాన్న. అయ్యా ఎంతో ప్రేమించి మమ్మల్ని నీ ప్రియ కుమారుడైన యేసుని లోకంలోకి పంపించావు. ఇదిగో నాన్న ఈ దినములో నీ కుమారుడు మేము ధ్యానం చేసుకునే దినములో ఉన్నాం అయ్యా. మరి ఆయన చేసిన గొప్ప బలి త్యాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము యేసయ్యా. మరి ఏమిచ్చినా మీరు మేము తీర్చలేము. మమ్మల్ని కనికరించి కరుణించి మీ దయలో మమ్మల్ని బలపరిచి ఉన్నతమైన స్థానాల్లో మమ్మల్ని మా కుటుంబాన్ని నింపి అడుగుచున్నాను. దేశాన్ని, దేశ ప్రజలను, రాజకీయ నాయకులు జ్ఞాపకం చేసుకో, దీనులను పేదలను కనికరించే మనసు వారికి దయచేయమని అడుగుచున్నాను అయ్యా. ఇదిగో నా తండ్రి సైనికులను జ్ఞాపకం చేసుకో, సరిహద్దుల్లో కాపలా కాస్తున్న రక్షణ వ్యవస్థలను జ్ఞాపకం చేసుకో అడుగుచున్నాను. ప్రతి దేశాన్ని జ్ఞాపకం చేసుకో, ముఖ్యంగా నాన్న యెరూషలేమును జ్ఞాపకం చేసుకో, యెరూషలేమును క్షేమాభివృద్ధిని దయచేయమని అడుగుచున్నాను. బిడ్డలను ఇశ్రాయేలు యూదులను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను అయ్యా. పాలస్తీనా ఇస్రాయల్ మధ్య, గాజా మధ్య జరుగుతున్న యుద్ధాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏం నిమిత్తం ఎన్ని సంవత్సరాలు అడుగుతుందో మాకు తెలియదు, కానీ నాన్న దాని వెనకాల మీ ప్రణాళిక, మీ సంకల్పం ఏమైనదో దాన్ని జరిగించమని అడుగుచున్నాను అయ్యా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా ఎంతవరకు ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలు ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని బిడ్డల జీవితాలు ఆరోగ్యమును, ఆనందమును, సంతోషమును, సమాధానమును దయచేస్తున్నాను నమ్ముతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.